Welcome to N S T V. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీ nara bhuvaneshwari గారు ప్రారంభించిన నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా నేడు పోలవరం నియోజకవర్గం రెండవ రోజు టి నరసాపురం మండలంలో nara bhuvaneshwari గారు పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ చిర్రి బాలరాజు గారు నిజం గెలవాలి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో nara bhuvaneshwari గారు సూపర్ సిక్స్ పథకాలను వివరించడం జరిగింది. వైసీపీ చేస్తున్న అరాచక పాలన గురించి వివరించారు. వైసీపీ పాలన పోవాలంటే మీరంతా మన ఉమ్మడి అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
వేల గంజాయి విశాఖపట్నంలో ది దిగింది. ఇరవై ఐదు వేల కిలోలు అంటే ఎన్ని లక్షల కోట్లు దాని విలువ మీరు చూడ చూడాలి, ఆలోచించాలి. దాంతో ఏం చేసుకుంటారండి? ఆ డబ్బుని వాళ్ళు ప్యాలెస్లు కట్టుకుంటారు, వాళ్ళ పొట్టలు నింపుకుంటారు, ప్రజల్ని తప్పుడు దారికి తీసుకెళ్తారు. అదే కాదు, ఆ గంజాయితో యువకుల్ని, పిల్లల్ని, ఆడపిల్లల్ని కూడా వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఆ గంజాయికి అలవాటు చేసి. మొన్న ఈ మధ్యన ఒక ఆడపిల్లని, అట్లా ఎన్నో జరుగుంటాయి, నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. నేను అదే అనుకుంటాను, ఇది నాకు తెలిసి అంతవరకు ఇంకెన్ని జరుగుతున్నాయో ఈ రాష్ట్రంలో మనకి తెలియకుండా. ఆడబిడ్డలు ఏం చేస్తారంటే వాళ్ళు సిగ్గేసి కూడా బయటికి రాలేరు, చెప్పుకోలేరు పది మందికి. అట్లా ఒక ఆడబిడ్డకి గంజాయి అలవాటు చేసి నలుగురు యువకులు ఆ అమ్మాయిని హింసించి ఇంకా ఆ అమ్మాయి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది. అట్లానే మన కార్యకర్తలకు వస్తే చంద్రయ్య, మాచర్ల చంద్రయ్య, అది నేను ఎప్పుడు మర్చిపోలేను ఆ ఘటన. అది నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తే విన్నాను, అది ఇప్పటికీ నా హృదయంలో మిగిలిపోయింది. అట్లా రెండు మూడు ఘటనలు ఆయన పట్టుకుని, ఆయన రెండు ఎకరాలు ఉంది, ఆయన నందమూరి తారక రామారావు విగ్రహాన్ని స్థాపించాడు ఆయన. అది ఆయన చేసింది. అది అదిను తెలుగుదేశం చాలా గట్టి అయిన కార్యకర్త ఆయన. అట్లాంటి కార్యకర్తని పట్టుకుని కొట్టి ఆ కత్తిని అతని మెడ మీద పెట్టి జై జగన్ జై వైసీపీ అన్నా కూడా అతను కదలలేదు, భయపడలేదు. చివరికి ఏమన్నాడు అతను? జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం అని కళ్ళు మూశాడు. దాంతో అది ఆఖరి క్షణం ఆయన కత్తితో మెడకాయ కోశారు. అది వీళ్ళు చేసే అరాచకం మనందరి మీద, మనందరి మీదే కాదు ప్రజల మీద కూడా అదే చేస్తున్నారు. అట్లానే సుబ్బయ్య గారు, ఆయన కూడా శాండ్ మాఫియా కింద ఎదుర్కొంటే వైసీపీ నేతల్ని అతన్ని కూడా ఇట్లానే కత్తితో చంపేశారు. మరొకటి నేను మర్చిపోయాను మీకు చెప్పటం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కార్యకర్తల్ని మర్చిపోరు. అప్పుడు ఆ చంద్రయ్య గారు పోయిన తర్వాత ఆయన ఊరికెళ్ళి ఆయన పాడు మోసారు ఆయన. అది ఆయన నాయకత్వం అంటే. ఎప్పుడు ఆయన కుటుంబం గురించి ఎప్పుడు ఆలోచించారు. ఆయన ఆలోచించేదల్లా ప్రజలు, కార్యకర్తలు, రాష్ట్రం. రాష్ట్రం అభివృద్ధి చెందాలి, చెందితే ప్రజలు సంతోషిస్తారు, మన కార్యకర్తలు కూడా ముందుకి ధైర్యంగా వెళ్తారని ఆయన ఆలోచన.
సుబ్బు సుబ్బు వీడియో తీస్తున్నావా?
అట్లా ఒక స్త్రీ మీద కూడా ఇట్లానే అత్యాచారాలు చేశారు.
తీయట్లేదుగా, నువ్వు తీయట్లేదుగా.
చిత్తూరులో బంగారు పాలెం నేను వెళ్ళి చూశాను, అమ్మాయిని అక్కడ తీసుకొచ్చారు.
అన్న రైట్కి వచ్చి అన్న, ఇక్కడ ఖాళీగా ఉంది.
ఆవిడ హంసవేణి.
ఇలా ఇలా పెట్టి గ్యాప్లోంచి పెట్టు, ఇదిగో ఈ గ్యాప్లోంచి.
ఆవిడకి ఏం లేదండి, ఆవిడ చేసిన పొరపాటు ఏంటంటే, అది పొరపాటు కాదు, అది ధైర్యం కూడా. ఆవిడ నీళ్లు రావట్లేదు, ఇప్పుడు మీకు తెలుసు వర్షాలు లేవు, ఈ ప్రభుత్వం కూడా ఏమీ చేయట్లేదు. మన రైతన్న.